సిబిటి క్రీస్తు సంఘం అద్దంకి వారి ఆధ్వర్యములో నిర్వహించబడుతున్న జేబీఆర్సి క్రీస్తు సంఘం తాళ్ళూరు వారు ఒక నూతనమైన పాట రూపొందించడం జరిగింది. తండ్రి అయిన దేవుని మహాకృపను బట్టి ఒక చక్కటి పాటను వారు రూపొందించారు. ఆత్మరూపంలో మోసం చేసే అపవాది, అపవాది ఎలా మోసం చేస్తుందో తెలియచేసే ఒక చక్కటి పాటను పిల్లలు రూపొందించారు. నేను విన్నాను, చాలా చక్కగా బాగా ఉంది. క్రైస్తవులను మేలు కొలుపుతూ సాతాను ఎలా మోసం చేస్తుందో దాని మోసాన్ని తెలిపే సత్యంలో చక్కగా క్రైస్తవుడు నిలబెట్టే ఒక ఉన్నతమైన పాటను రూపొందించడం జరిగింది. ఈ పాట చాలా మంది క్రైస్తవులను సత్యానికి దగ్గర చేస్తూ దేవునిలో నిలబెడుతుంది అని అనడానికి ఎలాంటి సందేహం లేదు. మరి ఈ పాట రచన, స్వరకల్పన, నిర్మాణం సహోదరులు ప్రియమైన తమ్ముడు ఇస్సాకు, అలాగే నిర్మాణం సహోదరులు దైవ సేవకులు ప్రియమైన తమ్ముడు Satyababu, J B R C coordinator Christ Church Talluru వారు. మరి సంగీతం సహోదరులు ప్రశాంత్ పెనుమాక గారు, గానం గాస్పల్ సింగర్ మిస్సీ జాన్ గారు, వీడియో విజువల్స్ సహోదరులు క్రాంతి కుమార్ గారు. క్రైస్ట్ చర్చ్ తాళ్ళూరు వారు తాళ్ళూరు అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా త్వరలో ఈ పాట మీ ముందుకు రాబోతుంది కనుక ప్రతి ఒక్కరూ ఈ పాటను చూసి మరి ఈ పాటను అనేకులకు షేర్ చేసి సత్యములో తమ జీవితాలను, అనేకుల జీవితాలను స్థిరపరుస్తారని నమ్ముతూ పాటను బట్టి ఎంతగానో సంతోషిస్తూ ప్రియమైన తమ్ముడు ఇస్సాక్ను అలాగే ప్రియమైన తమ్ముడు దైవ సేవకుడు సత్యబాబును అభినందిస్తూ భవిష్యత్తులో ఇంకా అనేకమైన పాటలు ప్రజలలోనికి తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిని అభినందిస్తూ thank you, God bless you all.